హాయ్ అండి, welcome to Laxmi Devi kitchen. ఈరోజు నేను sweet షాప్లో దొరికే bobbatlu చేసి చూపెడతానండి. మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చండి. sweet షాప్లలో తెచ్చిన బొబ్బట్ల కంటే మనం ఇంట్లో తయారు చేసుకునేవి చాలా టేస్ట్గా ఉండేయండి. ముందుగా గోధుమ పిండి తీసుకున్నానండి ఒక పావు కిలో. అయితే మైదాతోటి కూడా చేయొచ్చు, మైదా అంత మంచిది కాదని నేను గోధుమ పిండితో చేసి చూపెడుతున్నాను. ఒక 2-3 చెంచాలు నెయ్యి వేయండి. వేసి పిండికి బాగా కలిసిపోయేటట్టుగా చేయిబెట్టి కలిపేయండి. అలా ఒక నిమిషం పాటు మొత్తం కలపండి. అయితే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మన చపాతీ పిండి కంటే ఇంకాస్త మెత్తగానే ఉండాలండి. ఇలా పిసికిన తర్వాత ఇంకొద్దిగా నెయ్యి వేసేయండి. చెంచాడు నెయ్యి వేసి ఒక 5 నిమిషాలు అటు పక్కకు నానబెట్టండి. ఎందుకంటే ఇంకా పిండి బాగా స్మూత్గా అయిపోద్ది. ఇది కలిపి మూత పెట్టి పక్కకు పెట్టండి. ఇట్లా నేను చూపెట్టిన విధంగా నాకు కలపండి. అందులో పావు కిలో గోధుమ పిండికి పావు కిలో బెల్లం వేసానండి నేను. sweet ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మనం ఈ bobbatlu శనగపప్పుతోటి చేస్తారండి చాలామంది. నేను పిండితో చేసి చూపెడుతున్నాను. ముందుగా బెల్లం చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక గ్లాస్ కొలత పెట్టుకొని గ్లాస్ బెల్లానికి 3 గ్లాసులు వాటర్ పోయాలి. ఇంకొక గ్లాసు పోసినా కానీ ఏం కాదు. ఇలా ఒకసారి మరిగించుకోవాలి. మరిగిన తర్వాత దాన్ని తీసి ఒక గిన్నె పెట్టి టీ వడగట్ట దానితో వడగట్టాలి. ఎందుకంటే బెల్లంలో చెత్త ఉసుక కూడా ఉంటుంది అడుక్కి, అది పోద్ది. ఇలా వడగట్టి పక్కకు పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 చెంచాల నెయ్యి వేసి మనం తీసుకున్న శనగపిండిని అందులో వేయాలి. వేసి ఇంకొక చెంచా నెయ్యి వేయండి. వేసి సిమ్లో పెట్టి ఒక 5-10 నిమిషాలు దాన్ని వేపుకోవాలి. అడగంటకుండా కొంచెం కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఉండలు లేకుండా వేంపాలి దాన్ని. ఇట్లా దోరగా వచ్చేంత వరకు ఒక 5-10 నిమిషాలు పడుతుంది వేపుకునేసరికి. అలా వేగిన తర్వాత మనం వడగట్టిన బెల్లం పాకం ఉంది కదా, దాన్ని వేసే ముందు మరి కొంచెం సేపు వేపుకోండి. మరొక చెంచాడు వేసాను నెయ్యి. వేసిన తర్వాత కొంచెం కలర్ వచ్చేంత వరకు వేపి మనం వడగట్టిన బెల్లాన్ని ఇందులో కొంచెం కొంచెం పోసుకుంటూ మనం కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఒకేసారి పోతే శనగపిండి ఉండలు కట్టుతుంది. నేను మరొకసారి చూపెడతాను మరో వీడియోలో. ముందు వాటర్లో కలుపుకొనైనా మళ్ళీ ఫ్యాన్ పెట్టుకొని అందులో వేసుకొనైనా ఉండలు లేకుండా చేసుకోవచ్చు. నేను ఈసారి మాత్రం అందులోనే బెల్లం నీళ్ళు పోసేసి సిమ్లో పెట్టాలి. కొంచెం ఆ ఉండలన్నీ పోవటానికి కొంచెం నిదానంగా కలుపుకోవాలి. లేదా అది కలుపుకోవడం ఇబ్బంది అనిపించినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి అలా కలుపుకోండి. లేదా మిక్సీ జార్లో వేసైనా మరొకసారి తిప్పుకొనైనా వేసుకుంటే ఉండలు లేకుండా అవుతుంది.
ఇలా సిమ్లో పెట్టుకొని దగ్గరికి వచ్చేంత వరకు తిప్పుతూనే ఉండాలి. కలిపిన తర్వాత కొంచెం మనకు ఏదైనా అడగంటినట్టయితే మరొక చెంచా వేసుకోండి. నెయ్యి వేసుకొని అడగంటకుండా కలపాలండి. అయితే ఇది వాటర్ ఎక్కువ పోసినాం కాబట్టి గట్టి పడటానికి కొంచెం టైం పడుతుంది. అయినా సరే ఓపికగా మనం తిప్పాలి దాన్ని దగ్గరకు వచ్చేంత వరకు. నేను చూపెట్టినట్టుగా చేయండి. అట్లా కలుపుకుంటూ ఉన్నప్పుడు ఉండలు కూడా ఉన్నాయా లేదా అని చూసుకొని కొంచెం మనం తిప్పే గరిటెతోటి ఆ ఉండల్ని నలగొట్టండి. ఇలా ప్యాన్ కతుక్కోకుండా దగ్గరికి వస్తుందండి. దగ్గరికి వచ్చినాక కూడా ఒక నిమిషం పాటు ఎంపుకోండి. దాన్ని తీసి ఒక గిన్నెకి కొంచెం నెయ్యి రుద్దుకొని మనం తీసిన శనగపిండి ముద్దను అందులో వేసుకొని ప్యాన్ కింద పెట్టుకోండి. గోరువెచ్చగా అయ్యేంత వరకు కొంచెం చల్లార్పుకోండి. మరీ చల్లగైనా కానీ పిండి గట్టిగా అయిపోద్ది. ఇలా అది చల్లార్చిన తర్వాత మరొకసారి చేపెట్టి ఉండలు లేకుండా దగ్గరికి పిసుక్కోండి. కలిపిన తర్వాత చిన్న చిన్న ఉండలు మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవాలి. ఒకేసారి చేసుకొని ఉండలు పక్కకు పెట్టుకోండి. నేను చేసిన పిండికి ఒక 20 ఉండలు వచ్చాయండి. అలా చిన్నగా, మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇలా రౌండ్గా చేసుకొని అన్నీ ఒకేసారి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మన సన్ఫ్లవర్ ఆయిల్ కవర్ ఉంటుంది కదండి, అందులో మనం పిసికిన గోధుమ పిండిని ఒక చిన్న ఉండలుగా చేసుకొని ఇలా పలసగా ఒత్తాలి. ఒత్తిన తర్వాత మనం శనగపిండి ముద్దను అందులో పెట్టేసి దగ్గరికి ఇలా పెట్టండి. పెట్టిన తర్వాత పైకి ఎగస్ట్రా పిండి వస్తుంది, సరిపోతేనేమో ఏం లేదు. కొద్దిగా పిండి పైకి వస్తే ఆ పై పిండి తీసేయండి. తీసేసి రౌండ్గా చేసుకోండి దాన్ని. అలా నేను చూపెట్టినట్టుగా అట్లా అనుకొని కొంచెం పిండి గట్టిగా ఉంటే మరి ఒకసారి పిసికి గోధుమ పిండి మంచిగా చేసుకోవాలి స్మూత్గా. ఇట్లా గోళీలాగా చేసి ఆ కవర్ మీద పెట్టి ఆయిల్ రుద్దండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ పెట్టాలండి దానికి. పెట్టుకున్న తర్వాత ఇట్లా నేను చూపెట్టినట్టుగా ఒత్తండి. ఇట్లా చేతితోటైనా ఒత్తుకోవచ్చు, లేదంటే దానిపైన కవరు మనం పెట్టిన కవర్నే వేసుకొని ఇలా అంటే తొందరగా వద్దండి, పల్చగా వస్తుంది. మన sweet షాపులో bobbatlu ఎలా వస్తాయో మనం ఇంట్లో తయారు చేసినవి కూడా సేమ్ అట్లాగే ఉంటాయి, అంత బాగా వస్తాయండి. అట్లా మేము చూపెట్టినట్టుగా తిప్పి చూడండి. కొద్దిసేపు అట్లా ఒత్తిన తర్వాత ఒకసారి కవర్ తీసుకొని చూడండి. ఎక్కడైనా లావుగా అనిపిస్తే మరి కొద్దిగా అనేయండి, చేతితోటి ఒత్తుతూ ఉంటే అలా పలసగా అయిపోద్దండి. అది చూడండి ఎంత బాగా వచ్చింది. ఎంత పలసగా కావాలంటే అంత పలసగా వస్తుందండి. మనం శనగపప్పుతోటైతే ఇంత రాదు, పిండి కాబట్టికే మనం ఎలా అయినా చేసుకోవచ్చు దీన్ని.
నేను చూపెట్టినట్టుగా అట్లా తీసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ కాదుగా నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసాను. నెయ్యి వేస్తే చాలా బాగుంటుందండి. వేసుకొని సిమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. ఇలా నేను చూపెట్టినట్టుగా సిమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులు కాల్చుకోండి. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకోండి. చూడండి, ఇలా కాల్చుకోండి. మిగతాయి కూడా ఇదేలాగా కాల్చుకోండి. మరీ ఎక్కువ ఎర్రగా కూడా కాలవద్దండి. ఇట్లా నేను చూపెట్టినట్టుగా కాలవండి. చూడటానికి ఎంత బాగున్నాయండి, sweet షాప్లో ఉన్నట్టే ఉంటాయండి. ఈసారి ఒకసారి ట్రై చేయండి. నేను చూపెట్టినట్టుగా ఎలా వచ్చినాయో నాకు తెలియజేయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. తింటే నోట్లో వేసుకుంటేనే కరిగిపోద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.